ఘనంగా ముఖ్యమంత్రి జన్మదిన వేడుకలు, విద్యార్థులకు ట్యాబ్ల పంపిణీ. కాకినాడ జిల్లా కోటనందూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రుల మధ్య ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ లగుడు శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులకు మంచి భవిష్యత్ ఇవ్వాలనే ఉద్దేశంతో నాడు నేడు ద్వారా ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్ది అమ్మఒడి, ఫీజు రీయింబర్స్మెంట్స్ ద్వారా విద్యార్థుల తల్లిదండ్రులకు భరోసా ఇస్తూ సాంకేతికంగా విద్యార్థుల అభివృద్ధి కొరకు బైజూస్ ట్యాబ్లు ఇస్తున్నామని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ మీ మామ లాంటి జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఎన్నికల్లో మీ తల్లిదండ్రుల చేత ఓట్లు వేయించాలని చెప్పాలని రిపీట్ వేయమని చెప్పాలని అన్నారు. అనంతరం విద్యార్థుల సమక్షంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసి విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ చేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీలు కోరుప్రోలు రమణమ్మ, కృష్ణ, బంటుపల్లి గంగాధర్, కోఆపరేటివ్ చైర్మన్ గొర్లి రామచంద్రరావు, మాజీ లోవా దేవస్థానం చైర్మన్లు లాలం బాబ్జీ, బొంగు రామారావు, మండల Y C P convener Chintakayala Chinnababu, Y C P senior నాయకులు వేముల రాజాబాబు, కోటనందూరు సర్పంచ్ గరిసింగు శివలక్ష్మి దొరబాబుతో పాటు వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, high school chairman Srinu, M E O Srinivas, head master M Venugopal, విద్యార్థులు, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులకి ట్యాబులు పంపిణీ కార్యక్రమానికి ప్రతి గ్రామంలో ఉన్న స్కూళ్ళకి మేము అటెండ్ అవ్వడం జరుగుతుంది. గతంలో ఇటువంటి విద్యా వ్యవస్థలో ప్రక్షాళన లేదు. జగన్మోహన్ రెడ్డి గారు విధి విధానాలన్నీ రూపుదిద్ది స్కూళ్ళన్నీ కూడా ప్రతి గ్రామంలోని ఎన్ని స్కూళ్ళు ఉంటే అన్ని స్కూల్ని కూడా నాడు నేడులో భాగంగా ఆ స్కూళ్ళన్నీ అభివృద్ధి చేసి పిల్లలకు యూనిఫామ్లు, బుక్స్, అలాగే ఆ తల్లిదండ్రులకి వాళ్ళ చదువు భారం కాకూడదనే ఉద్దేశంతో అమ్మఒడి రూపంలో కూడా వాళ్ళకి చేయూతను అందిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు. విద్యార్థులు విద్యార్థినులు మంచి భవిష్యత్తు ఉండాలని, మంచి చదువు చదువుకోవాలని సదుద్దేశంతో నాడు నేడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించక ముందు, పరిపాలించిన తరువాత ఎలా ఉందనేది మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. అందుకు తగ్గట్లుగానే స్కూళ్ళన్నింటినీ ఆధునీకరించడం, బిల్డింగ్లు అవి టైల్స్ వేయించడం, అలాగే మంచినీటి వసతి కల్పించడం, అలాగే విద్యార్థులు మంచి చదువు చదువుకోవాలి, ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా, అంటే ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నా అంటే డబ్బు డబ్బున్న వాళ్ళే చదివించుకోగలరు. వాళ్ళకే ఈ ట్యాబ్స్, ఈ ల్యాప్టాప్స్ లేకపోతే సెల్స్ ఉంటాయి, లేని వాళ్ళకి ఉండవు. కానీ జగన్ గారు ఏమనుకున్నారు, డబ్బున్న వాళ్ళతో సమానంగా ఈ పేద మధ్యతరగతి పిల్లలు సమానంగా చదువుకోవాలి, వాళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, వాళ్ళు ఉన్నతమైన స్థాయికి ఎదగాలి అనే సదుద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ బైజూస్ అనే విద్యా సంస్థతో ఒప్పందం చేసుకొని మరి ఈ ట్యాబ్ ఈ ట్యాబ్స్ మీకు అందివ్వడం జరుగుతుంది.
దాన్ని ఉపయోగించుకోవడం కూడా మన బాధ్యత. మీ పిల్లలందరూ కూడా మంచి ప్రయోజకులయ్యి మంచి భవిష్యత్తు ఇవ్వాలని మీ తల్లిదండ్రులకి, మీ గ్రామానికి అందరికీ కూడా మంచి పేరు తేవాలని తెలియజే తెలియపరుస్తూ.
జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య మా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం ఎప్పుడో మా సెంటర్లోనో లేకపోతే ఆఫీసుల్లోనో ఎక్కడో పెట్టడం జరిగేది. కానీ ఈరోజు ప్రత్యేకంగా స్కూల్లోనే ఎందుకు పెడుతున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల మీద అంత శ్రద్ధ చూపిస్తున్నారు. ముఖ్యంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎయిత్ క్లాస్ పిల్లలకి ట్యాబుల పంపిణీ కూడా ఈరోజే లాంచ్ చేయడం జరుగుతుంది. అంటే నాడు నేడు తీసుకొని పిల్లల కోసం ఎంత శ్రద్ధ చూపిస్తున్నారనేది ఈ కార్యక్రమాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం ఆలోచన చేయొచ్చు. అదేవిధంగా అంటే రాజకీయాల గురించి ఇక్కడ మీకు చెప్పకూడదు, కానీ అవసరం ఉంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినప్పుడు ఇలాంటి ట్యాబ్లు కానీ కంప్యూటర్లు కానీ ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఆయన పరిపాలన అంతా పూర్తి అయిపోయినా కానీ ఎక్కడా మీరు గుర్తుకు రాలేదు. కారణం ఏంటంటే మీకు ఓట్లు లేవని, స్థిరపడడానికి అవకాశం ఉంటుందని చెప్పి మీ తల్లిదండ్రులకి మీరు ఒప్పించి రేపు రాబోయే ఎన్నికల్లో మన మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారిని గెలిపించడానికి మీ వంతు మీరు కృషి చేయాలి.